బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం చేస్తున్నారు ఎమ్మెల్యే డిఎస్ రెడ్యా నాయక్. కాంగ్రెస్ నేతలు డోర్నకల్ నియోజకవర్గంలో మాయమాటలు చెబుతూ అధికారంలో కొనసాగారు తప్ప ప్రజలకు ఎలాంటి మేలు చేకూర్చలేదని బీఆర్ఎస్ అభ్యర్థి ఎమ్మెల్యే డిఎస్ రెడ్యా నాయక్ మండిపడ్డారు. ఎన్నికల ముందు మాత్రమే ప్రజల వద్దకు వచ్చి అడ్డగోలు హామీలు ఇస్తూ డబ్బు సంచులతో ప్రజలను మోసగించే వారే వారి లక్ష్యమే అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ప్రజలంతా కేసీఆర్ కు బాసటగా నిలిచారని, రాబోయే ఎన్నికల్లోనూ మరోసారి అండగా ఉంటారని ఆశాభావం వ్యక్తం చేశారు.
जंगोर मानलेनुकन गृहलक्ष्मी स्कीम घालून तमेने మనవి కర్రోజు అభ్యర్థ తమ్ దీవించన్ ఆశీర్వదించన్. हमार रेड्या नायक छे, अपन नियोजन हुयो जो कर छे, अपन ढहीर आदमी छे, अडिया देखो भाड़ो छे अनु केलेन તમારે હુણિયા તાંડેથી सरपंच साहब को श्रीनिवास को एक 200-300 मेजॉरिटी दांगन के अतरा ही मेजॉरिटी दो, एक 300 दो, मोटो तांडो खाई मोटो जीपी पड़ी रामू తండ, అటియా తండ, గోదా తండ, హున్యా సే భళనది खाई తను మనవి కర్రు తప్పనిసరిగా તમારે జీపీ నామ 3-4 తండ खाई 100% మార్చి నెలమా మన 3000 घरा છે, 3000 తప్పనిసరిగా તમારા జీపీను ఖచ్చితంగా 100 కడుతుచ్చు. సేతాండో బేడ సేతాండో బేడ ఏ బాయోన సేన సామళి సుబానాగు తెల్ల రేషన్ కార్డు ఉన్న 18 ఏళ్ల నుంచి 57 ఏళ్ళు ఉన్న ప్రతి మహిళకు నెలకు 3000 పెన్షన్ ఇస్తాం. అందరికీ, ఒకరిద్దరు కాదు, ముసలోళ్ళందరూ వస్తారు, వయసు వస్తారు, కుంటోళ్ళు వస్తారు, గుడ్డోళ్ళు వస్తారు, ఆడవాళ్ళు అందరూ వచ్చేస్తారు. ఒక్కసారి ఓడిచిపోతే నా పని, ఓకేనా? 3000 సంవత్సరానికి 36,000. కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి. కావాలంటే ఏం చేయాలి? కావాలంటే ఏం చేయాలి? ఏ బాయి కావాలంటే ఏం చేయాలి? ఫోన్ ఎదురుగా దూచిగా కారు గుర్తుకు ఓటేయాలి. కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలంటే కారు గుర్తుకు వేయాలి. నీకు పెన్షన్ కావాలంటే కారు గుర్తుకు వేయాలి. రైతు బంధు రావాలంటే కారు గుర్తుకు వేయాలి.